Hi, welcome back to my channel. ఈరోజు ఈజీగా మోతిచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ మోతిచూర్ లడ్డు చేసుకోవడానికి మనకి ఎలాంటి బూందీ గరిటె లేకుండా కూడా చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లో కప్పున్నర శనగపిండిని తీసుకోండి. ఇక్కడ నేనైతే కప్పున్నర తీసుకుంటున్నాను. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువలోనే చేసుకుంటున్నాను. మీకు తక్కువ క్వాంటిటీ అయితే ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. పిండిని జల్లించి తీసుకోండి. ఇక్కడ నేనైతే జల్లించే తీసుకున్నాను. ఇలా జల్లించుకున్న పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ విస్కర్తో బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ మనం కలుపుకునేటప్పుడు ఒకే విధానంగా కలుపుకోండి. మనం పిండిని సిల్కీగా స్మూత్గా కలుపుకోవాలి. అలాగే వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోకండి. మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాకుండా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధానంగా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. ఇలాగ ఒక 2 to 3 minutes వరకు బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ మూత పెట్టుకొని నానబెట్టుకోండి. 15 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందిట్లో నూనెని యాడ్ చేసుకోండి. మనకి ఎంత నూనె అయితే అవసరం ఉంటుందో అంత నూనె యాడ్ చేసుకోండి. నూనె యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న పిండిని ఒక్కసారి గరిటెతో కలుపుకోండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మనం గరిటెతో కలుపుతున్నప్పుడు పిండి అనేది గరిటెకి అంటుకుంటుంది. అంటే అది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చిందని అర్థం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం కొంచెం పిండిని టెస్టింగ్ చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో చూసుకోండి. ఇలా కొంచెం పిండిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోగానే పైకి వస్తే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు అవి వేసుకున్న వాటిని తీసేయండి. తీసేసిన తర్వాత ఆ గరిటెతో పిండిని బాగా కలుపుకొని మరుగుతున్న నూనెలోని వేసుకోండి. మీరు పకోడీల కిందైనా వేసుకోండి. ఇలా చూపిస్తున్న విధానంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నట్లయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes వరకు కదపకండి. 2 to 3 minutes అయిన తర్వాత గరిట పెట్టి ఒకసారి టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా వేగిన తర్వాత ఇంకో సైడ్ కూడా బాగా వేయించుకోండి. అలా బాగా వేగిన తర్వాత తీసుకొని ఒక పక్కకి పెట్టుకోండి. ఇలాగా మొత్తం పిండిని అంతా చూపిస్తున్న విధానంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న కలర్లోకి వస్తే సరిపోతుంది. మరీ మాడిపోతే మనకి లడ్డూలు అనేవి టేస్ట్ మారిపోతాయి. ఇలా మొత్తం పిండిని అంతా చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంతసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వాటిని ముక్కల కింద విరిపి మిక్సీలో వేసుకోండి. ఇలాగా ముక్కల కింద విరిపి వేసుకోండి, లేకపోతే మనకి సరిగ్గా మిక్సీ అవ్వదు. కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద విరిపి వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోండి. మరీ మెత్తగా పౌడర్ కింద చేసుకోకండి, ఇలా కొంచెం బరకగానే ఉంచుకోండి. ఇక్కడ చూసారా, ఇక్కడ పట్టుకుంటే మనకి పూస పూస కింద తగలాలి. అలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలా మొత్తం పిండిని అంతా చేసుకోండి. ఇలా చూపిస్తున్న విధానంగా చిన్నగా బరకగా ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం పిండిని అంతా చేసుకున్నాను. మొత్తం పిండి అంతా ఒకేలాగా చేసుకోండి. కొంచెం పెద్దది కాకుండా మరీ చిన్నది కాకుండా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కప్పున్నర పంచదారని యాడ్ చేసుకోండి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 కప్పులు యాడ్ చేసుకోండి. కప్పున్నర పంచదారకి ఇక్కడ మనం ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పంచదార కరిగిన తర్వాత మనకనేది ఆ పాకం కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి పాకం అవుతున్నప్పుడు బాగా కలుపుకుంటూ ఉండండి. గరిటెతో 2-3 సార్లు అలా కలుపుకుంటూ ఉండండి. కొంచెం మనకి పాకం రావడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ లేకపోతే 2 యాలకులని కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ చూసారా, మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. బాగా ముదర రావక్కర్లేదు, కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది. చిటికెడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, అలా పాకం వస్తే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే కొంచెం సాగేలా వస్తే సరిపోతుంది. కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా 2 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోండి, ఫుడ్ కలర్ అంతా మిక్స్ అయ్యేంత వరకు. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్ని ఈ పాకంలో వేసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తం అంతా ఒకేసారి వేసుకుంటూ కలుపుకోండి.
మొత్తం పౌడర్ అంతా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒక 2 to 3 minutes వరకు బాగా కలుపుకోండి. పాకంలో వేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు కూడా కుక్ చేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కంటిన్యూస్గా 2 to 3 minutes వరకు కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకోండి. అప్పుడే మనకి మొత్తం పాకము పొడి అనేది బాగా కలుస్తుంది. మనం ఇప్పుడు ఇందులో దోసపప్పు లేదా వాటర్ మిలాన్ సీడ్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వాటర్ మిలాన్ సీడ్స్ని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ అవి కానీ అవైలబుల్గా లేకపోతే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ని ఆఫ్ చేసేసుకున్న తర్వాత 2 to 3 table spoon of నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా మనకి టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక 15 మినిట్స్ వరకు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీరు చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధానంగా రౌండ్గా చేసుకోండి. చూసారా ఎంత రౌండ్గా వచ్చాయో. వాటిపైన వాటర్ మిలాన్ సీడ్స్ని కూడా పెట్టుకోండి. వాటర్ మిలాన్ సీడ్స్ని పెట్టుకున్న తర్వాత ఒక్కసారి బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోండి. ఈ విధంగా అన్ని లడ్డూలను చేసుకోండి. ఇలా రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న లడ్డూలు మనకి 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్తో ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూసారా ఎంత రౌండ్గా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. మీరు కూడా ఈ దీపావళికి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.